హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ సింపుల్గా ఒరిగడి నుంచి మామూలు పండి అంటే, మామూలు అంటే తెలుసమ్మా మీకు, ఊడుపు చేలు ఉంటాయి కదా, కోతలకు వచ్చేసినాయి. ఇప్పుడు కోతలకు వచ్చేటప్పుడు బోధులు బోధులు నీళ్లు వెళ్ళడానికి ఓ డొప్పలా కెడతారు మామూలు, అందులో పడతాయి. ఏ చేపలు అనేది ఉండదు. పిత్త పరుగులు, బెత్తులు, జల్లలు, కట్టి పరుగులు అన్ని రకాలుగా పడతాయి అన్నమాట. ఎన్నో లేవు అన్ని చేపలు పంపించారు అత్తగారు చేసి, ఇగురు పెట్టి చూపిద్దామని చెప్పి, ఇగురు పెట్టుకో బాగుంటాయని చెప్పేసి పంపారుదా రాత్రే. ఆవిడేం చేసింది, నేను వీడియో తీస్తాను అనుకోకుండా పాప ఉప్పు కారం అన్ని కలిపేసి పంపించేశారన్నమాట. ఇప్పుడు ఈ నిమిత్తం ఎంత వేస్తానో మీకు చూపిస్తాను, ఓకేనమ్మా. మామూల్లో చేపలు మాట ఇవి. అన్ని అన్ని రకాలుగా వస్తాయి. చిన్న చిన్ని బెత్తులు కట్టాను. మీ వాళ్ళందరికీ చుట్టుపక్కల వాళ్ళు తెలిసే ఉంటాయి, అందరికీ తెలుసు మామూల్లో చేపలు అనేది. అప్పటికి రండమ్మా ఇగురుండి చూపిద్దామని చెప్పి. ఇదిగోరా ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొద్ది కొత్తిమీర ఏమ్మా, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు. ఇగురు కాబట్టి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, జీడిపప్పు పేస్ట్. ఓకేనమ్మా. ఇగురు వండుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అన్నారని చేసేసి ఇదిగో రాత్రి బాక్స్లో పెట్టి పంపించారన్నమాట. ఉప్పు, కారం, పసుపు వేసాను అంతేనే అన్నారు. నువ్వేం వేసుకుంటావో చూపించుకున్నారు, అందుకని కలిపేశారు. ఇంత నూనె చుక్క కూడా వేసేసి పంపించారు. పూర్వం ఇలాగే ఫ్రిడ్జ్లో ఉండి ఏంటి ఇలా కలుపుకుని ఆగిలి వేసుకుని మన్నాడు వండుకునేవారు అది మాట. ఓకేనమ్మా, లేకపోతే మీకు చూపించేదాన్ని. అది పిత్త పరుగులు, బెత్తులు, జల్లలు, మట్ట గుడసలు చూపిస్తాను. పడతాయి ఇప్పుడు సేలు కోతలకు వచ్చేసినాయి కదా. ఆల్రెడీ కొంత నూనె చుక్క ఉంది కాబట్టి ఒక తక్కువ వేసుకున్నా, అందులో వేసారు కాబట్టి. ఇప్పుడు ఎందుకంటే ఈ వర్షాకాలం కోత కదమ్మ ఇది, ఇప్పుడే వస్తాయి ఇప్పుడు అన్ని చిన్న చిన్ని. మాకు తువ్వయ్యారు నీళ్లు మరి ఉన్నాయంట, లేకపోతే చిన్న చిన్న చేపలు దొరుకుతాయి. మొన్నటిదాకా వానలు కదమ్మా, నీళ్లు పుల్లుగా ఉంటే దొరకవు చేపలు. ఓకేనమ్మా. ఇదిగో ఇంతలపై కూడా పట్టదు, తీసేస్తాను, సరిపోద్ది. దిగిరే కదా పులుసు అయితే ఒక ఉల్లిపాయ లెక్క, అదిగో అంతే, ఒక ఉల్లిపాయ లెక్క. చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ రాత్రి నుంచి కారం అది ఊరున్నది కదా, మీకు చూపించడానికి అవన్నీ పెట్టానమ్మా.
ఇదిగో ఎంతో కదా, ఒక స్పూన్ అంతే. మరి ఎగిరి కంపల్సరీ వేసుకోవాలి. మట్ట కుడసలని వస్తాయి చిన్నవి, ఇగురు చాలా బాగుంటాయి అవి. నేను ఈ వీడియో చేస్తాం వచ్చాక చాలామంది సహకరించేస్తున్నారు మా వాళ్ళు, ఇది చూపించుకో అది చూపించుకో అంటున్నారు. కరెంట్ తీసాడా? ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు. అమ్మా ఇప్పుడు నేను మా మామ ఎంత వేసిందో తెలియదు కదా, ఇప్పుడు నేను చూసుకుని మళ్ళీ ఏమన్నా పడితే కొద్ది కొద్దిగా వేసుకుంటాను, పడకపోతే గొడవ లేదు. నా లెక్క అయితే అన్నీ స్పూన్లు పడుతుందని లెక్క వేసుకుంటున్నా. ఏ ఇంకోటి ముసలోళ్ళకి బెమ్మ ఉంటుంది పిల్లలు తినాలని, వాళ్ళ పల్లెటూరులో ఉండి మన సిటీలో ఉంటే అలా పంపించుకుంటాం. ఇదిగో ఇప్పుడు ఇందులో పడద్ది, కొద్దిగా బిగుతాయి కదా అన్నట్టుగా రాత్రి పంపుతున్న మీద పంపేశారు. అమ్మా ఇదిగో నా లెక్క ప్రకారం 2 స్పూన్లు కారం. ఓకేనమ్మా. ఉప్పు ఇంకా చూసుకోలేదు, ధనియాల పౌడర్ గట్ట ఇంకా వేయక్కర్లేదు, అన్నీ సరిపోయి. ఓకేనమ్మా. ఇవి నేను వేసుకున్నాను కాబట్టి ఇదిగో ఈ ఇప్పుడే తిప్పుకోవాలి, ఇంకా తిప్పడానికి ఉండదు అంతే. అది ఇగిరే కదా, 3 నిమిషాలు ఉడిపోతుంది అంతే. అదే కదా అంటున్నాను నేను, ఈ మూకుళ్ళు వస్తున్నాం చాలా సేపు అవుతున్నాం. ఒక గ్లాసులు పోసుకున్నాను నీళ్ళు. అమ్మ దీనికి చరిత్ర ఉందమ్మ, 30 ఏళ్ళ నాడు గిన్నె ఇది. దీంట్లోనూ నెయ్యి, కొబ్బరి నూనె కొలిసి అమ్మేది. మా అక్కయ్య గారు అలా అమ్మేవారు అన్నమాట. అందుకని దాన్ని అలా ఉంచేసాం. ఒక్కొక్క వస్తువు అలా ఉండిపోద్ది చరిత్రలో. పాత హార్లిక్స్ కాయలు ఉండి వాటితో కొలిచేవారు కొబ్బరి నూనె నెయ్యి అది. ఇప్పుడు రావట్లా హార్లిక్స్ కాయలు, అన్ని ప్యాకెట్లు వస్తాయి కదా ఇప్పుడు. ఇప్పుడు పాతకాలం వాళ్ళ ఇళ్లలో కూడా దాచి ఉంచుతారు. అదైతే కరెక్ట్గా అర కేజీ అని లెక్క. ఇదిగోరా, ఓకేనా. ఇప్పుడు మనం జీడిపప్పు పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్ వేసుకుంటాం. ఆడేసి ఉంచుకుంటున్నాం కరెంట్ ఉండలేదని అంతే. ఓకేనమ్మా, మూత పెట్టుకుని దగ్గరికి వచ్చాక చూపిస్తాను బంగారం. ఓకేనమ్మా, అదిగోరా నాలుగే ఉన్నాయి కదండి, డిసప్పాయింట్ అవ్వకూడదు. ఎవరన్నా పంపించింది ఆనందంగా వండేసుకుని సూపర్ ఉందని చెప్తే అవి ఇచ్చిన వాళ్ళకి ఎంతో తృప్తిగా ఉంటుంది. అది ఓకేనమ్మా, మంచి స్మెల్ వస్తుంది. ఇందులో గరం మసాలాలు గట్రా ఏమి వేసుకోక్కర్లేదమ్మా, సరిపోతుంది. కొద్దిగా జీరా పౌడర్ ఉంది వేస్తాను. ఇలా కొత్తిమీర పచ్చడి చేసేసాను. ఇలా ఇడ్లీలు పప్పు పోసాను, పచ్చడి చేసాను అనమాట. ఒక్క టమాటా వేసి కొత్తిమీర కట్టలు, ఇదిగో కొద్దిగా జీరా పౌడర్, ఫ్లేవర్ బాగుంటుందని. ఓకేనమ్మా, అంతే, ఇంకేం అక్కర్లేదు. ఓకేనమ్మా, అదిగో దగ్గరికి వచ్చేస్తుంది కూర. దీన్ని కూడా అంట ఉడకనిత్తమంటాం, దగ్గరగా దగ్గరగానే మాట ఆ మాట మాట. అది అదిగో ఇందులో ఎన్నో మూడు రకాలు ఎన్నో ఉన్నాయి. ఈ చిన్నవి వేరే మళ్ళీని. అంతే. ఇన్నాళ్ళ యానాదులు పట్టుకొచ్చేవారు తోకబుట్టలో వేసుకుని ఇళ్ళకి. ఇప్పుడు అవి కూడా మార్కెట్కి వెళ్ళిపోతున్నాయి, మార్కెట్లో అమ్మేస్తున్నారు. ఇళ్ళంటే వచ్చి ఇప్పుడు అవి కూడా రావట్లా. చక్కగా తాజాగా పట్టుకొచ్చేవారు పొలాల్లో పండి కట్టాను. ఓకే బంగారం, అయిపోయింది కూర. చక్కగా చూడండి, ఇలాగా పులిసే కాదు ఇగురు కూడా పెట్టుకోవచ్చు అమ్మా. చింతకాయ గుజ్జున్నా వేసుకోవచ్చు, మామిడికాయతో పెట్టుకోవచ్చు. మొత్తం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్ని కుమ్మేసి అన్ని కలప కలుపు కింద కలిపేసి పెట్టేస్తారు చాలామంది దగ్గరగా. నేను ఇగురు కింద మీకు చూపిద్దామని చెప్పి అమ్మా. అదే పెద్దోళ్ళు అనుకో, పల్లెటూరులో అయితే అలా పెట్టేస్తారు, చక్కగా అన్ని కలకలుపు కింద కలిపేసేసి మూత పెట్టేసి పెట్టేస్తారు. అది కూడా చూపిస్తాను మీకు. ఓకేనమ్మా, మరి నచ్చితే చక్కగా ఇలా వండుకుంటారని చెప్పి, ఎందుకంటే ప్రతిదీ కూడా మీకు చూపించాలని చెప్పి. అది వండుకు తినేయచ్చు, మరి మీకు ఎలా చూపించాలి నేను, మీకు తెలియాలి కదా సాయం మేము వండుకున్నది అన్నది. ఓకేనమ్మా, మరి చక్కగా ఇలా నచ్చితే ఇలా కూడా మీరు ట్రై చేసుకుంటారు. ఎందుకంటే పొలాల్లో గట్టా రైతులు గట్టా ఉన్న వాళ్ళకి దొరుకుతాయి, చక్కగా తెచ్చుకుంటారు. చిన్న చేపలు మంచి, షుగర్ వాళ్ళకి మంచిది. చిన్న చేపలు తినమంటున్నారు కదమ్మా. చక్కగా ఈ చికెను మటన్ కన్నా ఈ చిన్న చేపలు తింటే చక్కగా చేష్టం, ఆరోగ్యానికి మంచిది. ఓకేనమ్మా, మరి చక్కగా మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనమ్మా, బాయ్ బాయ్.